హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Andhra farms. నా పేరు శ్రీకాంత్ అండి. మా అడ్రస్ వచ్చేసి గుంటూరు అండి. నేను గుంటూరులో ఉంటాను. సో ఈ వీడియో ఏంటంటే, నేను గత ఏడు నెలల నుంచి కూడా పందెం కోళ్ళకి బలాల కోసం పెట్టే నాస్తా లడ్డు, పట్టా లడ్డు, బ్రీడర్ లడ్డు ఈ మూడు రకాల లడ్డూలు అయితే తయారు చేసి అమ్ముతున్నానండి. సో మీలో ఎవరికైనా కావాలనుకుంటే నన్ను సంప్రదించవచ్చు. నా నెంబర్ వచ్చి స్క్రీన్ మీద ఉందండి, double nine zero double eight nine three four six zero. Cost వచ్చేసి కేజీ వెయ్యి రూపాయలండి. పట్టా లడ్డు అయినా కేజీ వెయ్యి రూపాయలు, నాస్తా లడ్డు అయినా కేజీ వెయ్యి రూపాయలు, బ్రేడర్ లడ్డు అయినా కేజీ వెయ్యి రూపాయలండి. ఫిక్స్డ్ ప్రైస్ అండి. మీకు గనక లడ్డు కావాలనుకుంటే ముందుగానే అమౌంట్ పే చేస్తే మనం లడ్డు అనేది రెడీ చేసి పంపించగలుగుతామండి. ముందుగానే లడ్డు కావాల్సిన వాళ్ళు ముందుగానే అమౌంట్ పే చేయాల్సి ఉంటుందండి. సో అలా అమౌంట్ పే చేయగలిగిన వాళ్ళే, నమ్మకం ఉండి అమౌంట్ పే చేయగలిగిన వాళ్ళే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి లడ్డూని బుక్ చేసుకోండి. ఎందుకంటే కొంతమంది మేము వచ్చాక అమౌంట్ పే చేస్తామంటారు. అటువంటి ఫెసిలిటీ అయితే మన దగ్గర లేదండి. అమౌంట్ ముందుగానే పే చేయాలి. ఎందుకంటే మా మేము ఇది మాకు ఇదే పని అండి. ఈ పందెం కోళ్ళకి నాస్తా లడ్లు, ఈ లడ్డు తయారు చేసి అమ్మడమే మాకు పని. కాబట్టి మేము జెన్యూన్గానే జెన్యూన్గానే గత ఏడు నెలల నుంచి కూడా అమ్ముతున్నాము. సో మీకు నమ్మకం ఉంటేనే ఫోన్ చేయండి. ఎటువంటి బలవంతము లేదండి. మీకు కావాలి అనుకుంటే ఫోన్ చేయండి. ఫిక్స్డ్ ప్రైస్, దయచేసి బేరాలు కూడా ఆడద్దండి. కాస్టు వెయ్యి రూపాయలు, మేమే ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం. మేమే మీ దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్కి కానీ, డిటీడీసీ సర్వీస్ ద్వారా మీ దగ్గరలో ఉన్నటువంటి డిటీడీసీ ఆఫీస్కి కానీ పంపించగలుగుతామండి. సో ఎవరు అయితే బేరాలు అయితే ఆడవద్దు. ఇక మన దగ్గర మూడు రకాల లడ్డూలు ఉంటాయని చెప్పాను. మళ్ళీ చెప్తున్నానండి, గత గత andhra farms యూట్యూబ్ ఛానల్లో రెండు వీడియోలు ఇప్పటికే పెట్టున్నాను. ఇది మూడో వీడియో అండి. సో మళ్ళీ చెప్తున్నాను, పట్టా లడ్డు అంటే మనం గాబుల్లో వేసిన తర్వాత పది పదకొండు నెలలు వయసు కలిగినటువంటి పిల్లలకి పట్టా లడ్డు పెట్టుకుంటారండి. ఈ లడ్డు పెట్టుకోవడం వల్ల ఆ పట్టా పిల్లకి మంచి బలం వస్తుందండి. మంచి ఈక కానీ, మంచి ఈక అంటే కొన్ని గాబులు వేసినప్పుడు కొన్నిటికి ఈక పూర్తిగా ఉండదండి. ఈ లడ్డు పెట్టడం వల్ల ఈక కూడా బాగా వచ్చి బాగా షైనింగ్ అవుతుందండి. కోడిపిల్ల బలంగా యాక్టివ్గా ఉంటుంది పట్టా లడ్డు పెట్టడం వల్ల. ఇక నాస్తా లడ్డు అండి. నాస్తా లడ్డు పందెం కోళ్ళకి పెడతారండి. మీరు పందెం వేసే రెండు నెలల నుంచి రెండు నెలల ముందు నుంచి కనుక ఈ నాస్తా లడ్డు పెట్టుకుంటే కోడి చాలా బలంగా తయారవుతుందండి. అండ్ అలాగే బాగా యాక్టివ్గా ఉంటుంది. కోడి కదలికలు కూడా చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఈ ఈ లడ్డూలో, నాస్తా లడ్డూలో మనం అనేక రకాల ఐటమ్స్ కలుపుతామండి. దాదాపుగా ముప్పై రకాల ఐటమ్స్ కలుపుతాము. సో ఈ ఐటమ్స్ అన్నీ కూడా కోడికి అందుతాయి కాబట్టి బాదం కానీ, పిస్తా కానీ, వాల్నట్స్ కానీ, ఎండు ఖర్జూర, అంజూరు, ఇట్లా అన్ని రకాల ఐటమ్స్ కలు కలుస్తాయి కాబట్టి వాటి యొక్క వాటి ఫుల్ యాక్టివ్గా ఉంటాయండి. సో మనం బరిలోకి దిగినప్పుడు kodi దించినప్పుడు kodi బాగా యాక్టివ్గా ప్రదర్శన చేయగలిగిద్దండి. ఈ లడ్డూ పెట్టడం వల్ల, మళ్ళీ ముందుగా చెప్తున్నాను ఏంటంటే, ఈ లడ్డూ పెట్టడం వల్ల కోళ్ళు పందాలు కొట్టవండి. ఈ లడ్డూ పెట్టడం వల్ల kodi బాగా యాక్టివ్గా బాగా బలంగా తయారవుతుందండి. ఏదైనా ఆరోగ్యంగా ఉన్న మనిషి, బలంగా ఉన్న మనిషి చేసే పనికి, అనారోగ్యంగా ఉన్న మనిషి, బలహీనంగా ఉన్న మనిషికి చేసే పనికి తేడా ఉంటుంది. సో మనం పందెంకి బరిలో దించే కోడిని మనం చేయాల్సింది ఏంటంటే దానికి ఫుల్ యాక్టివ్గా ఉండేలా, బలంగా ఉండేలా మనం దాన్ని తయారు చేసి బరిలోకి దించాలి. సో ఆ పనిలో భాగంగా ఈ లడ్డూ పెట్టుకుంటే మీకు రిజల్ట్ అయితే బాగుంటుందండి. అనేక మంది, కొంతమంది మటన్ పెడతారండి, కొంతమంది ఎగ్గు పెడతారు, కొంతమంది గాడిద మాంసం పెడతారు, కొంతమంది దున్నపోతు మాంసం పెట్టేవాళ్ళు ఉన్నారు. ఎవరి ఇష్టాలు వాళ్ళవండి. మీరు ఈ లడ్డు కనుక పెడితే వచ్చే ఫలి ప్రయోజనాలు నేను చెప్పానండి. మంచి బలం వస్తుంది, కోడికి టెంపర్ పెరుగుతుంది, మంచి స్పీడ్గా ఉంటుంది, బాగా యాక్టివ్గా బరిలో ప్రదర్శన చేయగలుగుతుందండి. మీరు ఒక నెల ముందైనా సరే ఈ లడ్డు కనుక ఒక కేజీ లడ్డు తీసుకొని రోజుకి పాతి గ్రాముల చొప్పున కనుక పందెం వేయాలనుకున్నప్పుడు, ఒక నెలలో పందెం వేస్తాను అనుకున్నప్పుడు ఈ నాస్తా లడ్డు తీసుకొని రోజుకు పాతి గ్రాముల చొప్పున కనుక పెడితే కోడికి మంచి బలం అయితే వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ బలం అయితే ఈ లడ్డు ద్వారా వస్తుందండి. అందుకని నాస్తా లడ్డు అనేది చాలామంది పెడుతున్నారు ఈ రోజుల్లో. మీలో కూడా మీకు తెలిసే ఉంటుంది ఈ విషయం. ఇక బ్రీడర్ లడ్డు విషయానికి వచ్చేసరికి, బ్రీడర్ లడ్డు అనేది మనం ఏదైతే బ్రీడర్లకి పెట్టెల మీద వేసే పుంజుకి పెడతారండి. సో ఆ పుంజుకి ఎందుకంటే ఆ పుంజు పెట్టెలను తొక్కడం వల్ల ఆ పుంజు బలం తగ్గకుండా ఉండాలి. అలాగే పెట్టెలను తొక్కేటప్పుడు పుంజు యాక్టివ్గా ఉండడం కోసం బ్రీడర్ లడ్డు పెడతారు. అండ్ అలాగే పుంజు యొక్క వీర్య ఉత్పత్తి బాగా జరగడం కోసం, వీర్యం క్వాలిటీ బాగుండడం కోసం బ్రీడర్ లడ్డు అనేది పెడతారండి. సో ఈ మూడు రకాల లడ్డూలు మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి. మీలో ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి సంప్రదించగలరండి. మళ్ళీ చెప్తున్నానండి, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నాణ్యమైనటువంటి వస్తువులు వాడి నేను లడ్డూ తయారు చేస్తున్నానండి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయితే అవ్వదు. నా లడ్డు, నేను తయారు చేసిన లడ్డు మీరు కోళ్ళకు పెట్టడం వల్ల మీరు నష్టపోయేది ఏమి ఉండదండి. కోడికి హండ్రెడ్ పర్సెంట్ బలం వస్తుందండి, దాంట్లో ఎటువంటి డౌటు లేదు. చాలామంది ఇప్పుడు నా దగ్గరే కాదండి, ఇంకా చాలామంది లడ్డూలు తయారు చేసి అమ్ముతున్నారు. సో అందరి దగ్గర కొనేవాళ్ళు ఉన్నారండి, నా దగ్గర కూడా కొంతమంది కొంటారు. సో కొన్న వాళ్ళు ఎవరు కూడా డిసప్పాయింట్ అవ్వరండి. కోడికి కావాల్సిన బలం వస్తుంది, యాక్టివ్ యాక్టివ్గా ఉంటుంది, కొద్దిగా స్పీడ్ కూడా అవుతాయండి కోళ్ళు. మీరు ఎవరి దగ్గరైనా కొనుక్కోండి. సో నేను కూడా అమ్ముతున్నాను కాబట్టి ఈ వీడియో రూపంలో మీకు తెలియజేస్తున్నాను. మీరు ఒకసారి కనుక చూసుకుంటే ఇక్కడ చూడండి, ఐటమ్స్ అండి. ఇవన్నీ కలుపుతామండి. సొంటి కానీ ఆల్రెడీ నేను గత వీడియోలో చూపించానండి. సొంటి, ఇవి ధనియాలండి. ఇది ఎండు ఖర్జూర అండి, ఎండు ఖర్జూర, ఎండు ఖర్జూర. ఇవి బాదం పప్పు అండి, పెద్ద సైజు గింజ అండి ఇది బాదం పప్పు. ఇది నెక్స్ట్ గుమ్మడి గింజలండి, గుమ్మడి గింజలు, నువ్వులండి, నల్ల నువ్వులు, సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఇది వచ్చేసి తాటి బెల్లం అండి, ఒరిజినల్ తాటి బెల్లం అండి, ఒరిజినల్ తాటి బెల్లం అండి, ఇది ఒరిజినల్ తాటి బెల్లం. సో అలాగే ఇవి ఖర్జూర అండి, ఆహా అంజూరా. యాక్చువల్గా మేము కొన్ని కట్ చేసామండి, కట్ చేసి మేము దీన్ని మెత్తగా చేస్తాం అనమాట. అంజూరా సైజు కూడా చూసుకోండి, పెద్ద సైజు క్వాలిటీ అంజూరా అండి, క్వాలిటీ అంజూరా కట్ చేసి వేస్తామండి. ఇవి వచ్చేసి వాల్నట్స్ అండి, పండు ఖర్జూరా, పిస్తా పప్పు అండి, ఇవి పిస్తా పప్పు. నెక్స్ట్ గసగసాలండి. ఇవన్నీ వాడతామండి నాస్తా లడ్డూలో, మనం ఎక్కువ ఐటమ్స్ వాడతామండి. తర్వాత ఇది అక్కల కర్ర పొడి అండి, అక్కలి కర్ర పొడి. ఇది వచ్చేసి పిప్పళ్ళు అండి, పిప్పళ్ళ దీన్ని పౌడర్ చేసుకోవాలి. ఉసిరికాయ పొడి, ఇక్కడ అశ్వగంధ, అశ్వగంధ పొడి అండి. ఇవన్నీ కలుపుతామండి, ఏదో వీడియో కోసం మనం చేయట్లేదు, కంపల్సరిగా అందరూ కలుపుతారండి, ఇది మనమే కాదు. అతి మధురం. నెక్స్ట్ ఇది వచ్చేసి సోంపు అండి, సోంపు అండి. నెక్స్ట్ ఇది నల్ల జీలకర్ర అండి, వామండి, ఇవి తేనండి. ఇవన్నీ కలిపితేనే మనకి లడ్డు అనేది తయారవుతుందండి. ఇవి వచ్చేసి కిస్మిస్లు అండి, కిస్మిస్లు, ఇంగువ, ఎండు ద్రాక్ష. ఇవి వచ్చేసి తోక మిరియాలండి, తోక మిరియాలు, లవంగాలు, యాలకులు. ఇదన్నీ వీడియో కోసం మనం చేయట్లేదండి, నేను ఏడు నెలల నుంచి కూడా ఇవన్నీ కలుపుతున్నాను. జాజికాయలండి ఇవి. ఇట్లా అన్ని రకాలు మనం అయితే లడ్డూ తయారీలో వాడతామండి. ఇవన్నీ కలిపితేనే మనకి లడ్డూ రూపం అనేది వస్తుందండి. నాస్తా లడ్డూలో ఇవన్నీ కలుస్తాయండి, పట్టా లడ్డూలో ఇవన్నీ కలవండి. ఎందుకంటే పట్టా లడ్డు అనేది కోడికి బలం కోసం మాత్రమే తయారు చేస్తాం. కోడికి బలం కోసం వాతం చేయకుండా కోడి యాక్టివ్గా ఉండటం కోసం మాత్రమే పట్టా లడ్డు తయారు చేస్తాం. నాస్తా లడ్డు అనేది కోడి బాగా బలం రావాలి, కోడికి బిగింపు రావాలి, కోడి టెంపర్ వచ్చి స్పీడ్గా యాక్టివ్గా ప్రదర్శన చేయాలి కాబట్టి ఇవన్నీ నాస్తా లడ్డూలో కలుపుతామండి. పందెం వేసే రెండు నెలల ముందు నుంచి నాస్తా లడ్డు పెట్టుకుంటే మంచి ప్రయోజనం అయితే ఉంటుందండి. ఇక బ్రీడర్ లడ్డూలో బ్రీడర్ లడ్డూకు అవసరమైనటువంటి ఐటమ్స్ మాత్రమే కలుపుతామండి. సో ఇదండి. మీలో ఎవరికైనా సరే నాస్తా లడ్డు కావాలనుకుంటే నన్ను సంప్రదించవచ్చండి. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. ముందుగానే అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. అమౌంట్ పే చేస్తాను అనుకున్న వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మీరు అమౌంట్ పే చేశాక రెండు మూడు రోజుల్లో మీకు మీ దగ్గరలో ఉన్నటువంటి బస్ స్టాండ్కి కానీ డిటీడీసీ ఆఫీస్కి కానీ వస్తుందండి. ట్రాన్స్పోర్ట్ అనేది మన చేతుల్లో ఉండదండి. మనం ఇప్పుడు బస్ స్టాండ్కి వెళ్ళి ట్రాన్స్పోర్ట్ వేసినప్పుడు ఒక్కోసారి ఒక రోజులోనే మీకు అందుద్దండి, ఒక్కోసారి రెండు రోజులు పట్టచ్చు. అది కూడా మీరు ఓపికగా వెయిట్ చేయగలిగితేనే మాకు ఫోన్ చేయండి అండి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ వేసాక మనం ఏం చేయలేమండి. సో మీ మీకు కూడా అర్థం అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. Thank you అండి.